ఇక్కడ కొన్ని ప్యాకెట్స్ పెట్టారు.
అటు చివర పెట్టు. లక్ష్మణ్, మళ్ళీ పక్క వెళ్ళండి.
మనం
రమణ అంటారు.
నేను ఈవినింగ్ ఎన్ని గంటలకు
ముద్దాయిలు పెట్టండి సార్. సార్.
రైట్, అందరికీ నమస్కారం. Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను మురళీధర్ డిఎస్పీ, నెల్లూరు రైల్వే డిఎస్పీ అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి ఈ కాలంలో ఈ మధ్య కాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ చెక్ చేయడం జరుగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని GRP సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి అవి ఈ మొత్తం one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని check చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు ముజీర్ Mujibur Rahman, son of Abdullah, age forty nine years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు తొమ్మిది ప్యాకెట్లు తొమ్మిది ప్యాకెట్లు ఐదు five point three fifty grams ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని G R P, R P F, eagle team, local police వాళ్ళ సహాయక సహకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number one nought two by twenty twenty five under section eight clause C రెండు twenty B clause two clause B of N D P S యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే అదే one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనక వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె age about forty five years, Tangi Kuruda, Orissa.
ఈమె దగ్గర నుంచి సుమారు ఒక ఎనిమిది కిలోలు ఎనిమిది ఎనిమిది కిలోల గంజాయి సుమారు ఇది ఒక ఆరు ప్యాకెట్లలో ఉంది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం పదమూడు కిలోల ఐదు వందల గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే రెండు సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చేయడం చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రెహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రెనుబులా బెహేరా, ఈమె ఈమె కూడా గతంలో ఒక రెండు కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు ఈ రెండు ఈ రెండో కేసుని crime number one nought three by twenty five under section eight clause three eight clause C read with twenty B clause two అవి N D P S act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా వీ తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం పదమూడు పదమూడు కిలోల ఐదు వందల గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అన్నాడు
అంటే ఇతనికి కూడా
సార్, గుర్తు
ఒక
తెలీదా?
గుర్తు తెలియని వ్యక్తి అంటే ఎట్లా కాంటాక్ట్ ఎట్లా కాంటాక్ట్ చేస్తారు సార్ వీళ్ళు?
అంటే ఒక వ్యక్తి కాడి నుంచి
ఇప్పుడు ఆడి దగ్గర గంజాయి ఉంటుంది, వీడికి ఎట్లా తెలుస్తుంది? వీడు ఎట్లా కాంటాక్ట్ చేస్తాడు?
అంటే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ లాగా వీళ్ళు కేరళలో నుంచి కేరళలో నుంచి ఒక మనిషికి అక్కడి నుంచి కాల్ చేసేసి అక్కడ చెప్తారు.
ఇప్పుడు మనం అంటే ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేయదలుచుకున్నామా, లేకపోతే గుర్తు తెలియని వ్యక్తులు కాబట్టి ఇంతవరకు అరెస్ట్ చేసేసి వదిలేద్దాము అంటే,
లేదు లేదు, ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, మొబైల్
మేము
ఎక్కువ గంజా కేసుల్లో
నెంబర్స్ను
ఇప్పుడు అక్కడ రై రైల్వే
ఎక్కువ గంజా కేసుల్లో గుర్తు తెలియని వ్యక్తులను చూపిస్తారు అవతల పర్సన్ని.
లేదు,
ఇంకా అక్కడితో ఇన్వెస్టిగేషన్ ఆగిపోతుంది.
గాంజా కేసెస్లో మొబైల్లో మేము వాళ్ళ mobile numbers last one year two years C D Rs పెట్టి ఖచ్చితంగా వాటిలో ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ చేసి తర్వాత కంటిన్యూగా అరెస్ట్ చేస్తూ పోతాం.
నేను మళ్ళీ మాట్లాడతాను,
తర్వాత అంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ఏం చేస్తారు, కేరళ నుంచి ఒక మనిషి అక్కడ అక్కడ మెయిన్ తీసుకుని ఉంటాడు
మళ్ళీ మాట్లాడు. ఇప్పుడు ఈ ఈ రాయగఢ్ అంటే రాయగఢ్ నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నాడు?
కేరళ కేరళకి కేరళలో అమ్ముతాడు.
కేరళకి. కేరళలో అమ్ముతాడు. ఎంత కొన్నాడు అనేది ఏమైనా ఉందా ఇతని దగ్గర?
ఇది ఇంత అని తెలియదు కానీ దీని ఒక ఐదు కిలోల మూడు వందల యాభై గ్రాములు అంటే ఆల్మోస్ట్
అవునండి,
కిలో కిలో రెండు వేల రూపాయలకి అలా కొంటున్నారు.
కిలో రెండు వేల రూపాయలకి అక్కడ కొంటారు.
అలాగా మీ విచారణలో ఏం చెప్పాడు సార్?
రెండు వేల రూపాయలు.
అక్కడ రెండు వేలు కొని అక్కడి నుంచి
పదివేలకు అమ్ముతాడా?
అక్కడ తన ఇష్టం అది అది అమ్మేది
పదివేలు
అక్కడ అక్కడ ఎట్లా మామూలు
మనం చెప్పలేం కదా.
చిన్న చిన్న ప్యాకెట్స్ వేస్తారు, యాభై గ్రాములు వంద గ్రాములు వీళ్ళ కాడి
వీళ్ళే అమ్ముకుంటారా?
వీళ్ళే అమ్ముకుంటారు.
నుంచి సప్లై
వీళ్ళే అమ్ముకుంటారా, ఎవరికైనా సప్లై చేస్తారా మీరు?
వీళ్ళ కాడి సప్లై చేస్తారు.